కొనసాగుతూ ఉంది. మామూలుగా మనము కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, ఏఐ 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 అన్నారు. అప్పుడే మాకు అర్థమైంది ఏంటంటే, గతంలో కూడా IT IT అని చెప్పి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఏదైతే ఆల్రెడీ కాంగ్రెస్ హయాంలో సైబర్ టవర్స్ అనేటువంటి దగ్గర IT ప్రారంభం అది చేసి పనులు జరుగుతున్నా, కార్యకలాపాలు జరుగుతున్నా కూడా అక్కడికి మళ్ళీ కొబ్బరికాయ కొట్టి ఆ చుట్టుపక్కలంతా కూడాను భూములని రియల్ ఎస్టేట్ వ్యాపారానికి తన అనుచరులకి సహచరులకి ఇచ్చి, ఆ యొక్క బిల్డింగ్ నిర్మాణాలకు కూడాను తన అనుంగులకి ఇచ్చి ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు చేశారనేటువంటిది అర్థమవుతుంది. తర్వాత కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2014లో అమరావతి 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 అన్నారు. ఆహా, ఏదో అమరావతి కడతాళ్లే బిల్డింగ్ అనేటువంటిది ప్రజలు కూడా ఆశించారు, ఎదురు చూశారు. కానీ అక్కడ జరిగింది ఏంటంటే, అమరావతిలో కేవలము G+1 5 బిల్డింగులు కట్టి తద్వారా అది కూడాను విపరీతమైనటువంటి రేట్లు వాళ్ళ అనుంగులకి ఇచ్చి వారి ద్వారా హైదరాబాదులో ఒక బిల్డింగు, అదేవిధంగా మంగళగిరిలో ఇవన్నీ కూడా పార్టీ కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళ చేత ఎలా కట్టించుకున్నారో ఏంటి అనేటువంటిది మనకి ఇంకొక ఉదాహరణ. అదేవిధంగా ఈరోజు ఏఐ ఏఐ అన్నప్పుడే ఇంకా టెక్నాలజీ కంపెనీల పేరుతో తన అనుచరులకు ఏ విధంగా భూములు దోస్తున్నాడు, దోపిడీ చేస్తున్నాడు అనేటువంటి వాటికి ఒక చక్కటి ఉదాహరణ ఈ ఉర్సా అనేటువంటి కంపెనీకి, ఊరు పేరు లేనటువంటి డొల్ల కంపెనీకి 3,000 కోట్ల రూపాయల భూమిని ఎటువంటి అర్హత లేని ఆ చిన్న అప్పటికప్పుడు క్రియేట్ చేసిన కంపెనీకి కేటాయించడం చూస్తే ఏ విధంగా అవినీతి విలయతాండవం చేస్తుందనేటువంటిది కళ్ళెదుట కనిపిస్తూ ఉంది. ఇది ఒక ఉదాహరణే. దీని డీటెయిల్ చూద్దాం. అసలు ఈ కంపెనీకి 3,000 కోట్ల రూపాయలు అంటే 59.65 ఎకరాలు విశాఖపట్నం ఆ ప్రాంతంలో ప్రైమ్ ల్యాండ్ని వాళ్ళకు కేటాయించేటువంటి క్రెడెన్షియల్స్ కానీ, ఆ కెపాసిటీ కానీ, ఆ స్తోమత కానీ, ఆ అర్హత కానీ ఆ కంపెనీలకు ఉన్నాయా అనేటువంటిది ఒక్కసారి చూస్తే, అసలు ఈ ఉర్సా ఎప్పుడయ్యా ప్రారంభించిందని చూస్తే, వాళ్ళ హిస్టరీ చూస్తే, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2024 సెప్టెంబర్ 27వ తారీఖున మన ఉర్సా అనేటువంటి కంపెనీ రిజిస్టర్ అయింది. అంటే 6 నెలలు కూడా కాలేదు ఇప్పటికి. ఇది అమెరికాలో. దాని ఏర్పాటు తర్వాత అమెరికాకి అక్టోబర్లో IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు అమెరికా పర్యటన వెళ్ళారు. ఆ పర్యటన వీళ్ళందరూ కలిసేసి ఈ టెక్నాలజీ కంపెనీలన్నీ పెట్టుబడి పెడుతున్నాయి, పెట్టుబడుల వరద వస్తుంది, వీళ్ళు కలిశారు, ఉర్సా వాళ్ళు కలిశారు, బల్సా వాళ్ళు కలిశారు, ఇడ్లీ కంపెనీ అది ఇది అని చెప్పి క్లియర్ కట్గా వాళ్ళల్లో ఒక స్క్రీన్ ప్లే క్రియేట్ చేసి అందమైనటువంటి ఒక కథ అల్లి జనాల మైండ్లో ఆహా ఇన్ని కంపెనీలు వస్తున్నాయా, ఆహా ఆ కంపెనీ వస్తుందా అనేటువంటిది ఒక స్క్రీన్ ప్లే పెట్టి కథ రాశారు. తర్వాత ఫిబ్రవరి మంత్లో, అంటే ఈ ఇయర్లో ఫిబ్రవరిలో 19వ తారీఖున, ఫిబ్రవరి 19వ తారీఖున ఉర్సా అనేటువంటిది ఇండియాలో ఒక రిజిస్టర్ చేశారు కంపెనీని, ఉర్సాని. అది ఎక్కడ చేశారబ్బా అని చూసాం. ఈ ఉర్సాన్ కంపెనీ ఏమన్నా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఉందా, హైటెక్ సిటీలో ఉందా, 20,000 గజాల్లో ఉందా? ఎందుకంటే సాఫ్ట్వేర్ కంపెనీ ఇప్పుడు టీసీఎస్ కావచ్చు, విప్రో కావచ్చు, చిన్న కంపెనీలు తీసుకున్నా కూడాను, ఇన్ఫోటెక్ కావచ్చు, ఏదైనా కూడాను వేలాది స్క్వేర్ ఫీట్లో చదరపు అడుగుల్లో కంపెనీలు పెట్టుకొని ప్రైమ్ ఏరియాలో ఉంటాయి. అదేనా అని చూస్తే ఇది ఎక్కడుందిరా అడ్రస్ అది ఇది చూస్తే వాళ్ళు ఇచ్చినట్టు అడ్రస్కి అది చూస్తే ఇదిగో ఇది చిన్న అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్, చిన్న కుటుంబం ఉండేటువంటి 2 BHK, 2 బెడ్రూములు కలిగినటువంటి చిన్న గది. ఈ గదిలో ఇంత పెద్ద 3,000 కోట్ల రూపాయల భూములు ఇచ్చేటువంటి కంపెనీ ఉందట. ఈ ఫ్లాట్ చూస్తే అర్థమవుతుంది ఏంటని. దీనికి సరే ఇది ఏమన్నా పవర్ బిల్లు అవి చూసుకున్నట్లయితే ఎంత ఉంది నాయన, ఎంత కడుతున్నారు, ఎంత ఖర్చు అవుతుందంటే కనీసం ఆ కరెంటు బిల్లు కూడాను ఇండివిజువల్ అంటే 2 రకాలు, కమర్షియల్ మోడా లేకపోతే నార్మల్ అంటే హౌస్ హోల్డ్ ఇచ్చేటువంటి కరెంట్ కనెక్షన్. సరే ఒక్కసారి బ్యాంక్ స్టేట్మెంట్లు చూస్తామంటే వాళ్ళు పెట్టుబడి పెట్టిందే 10 లక్షల రూపాయలంట. ఇద్దరు కలిసి సతీష్ అబ్బూర్ అంట, కౌశిక్ అంట పార్ట్నర్స్తో 10 లక్షల రూపాయల మూలధనంతో పెట్టినటువంటి కంపెనీ అంట. దానికి 3,000 కోట్ల రూపాయలు ల్యాండ్ అంట, ప్రాజెక్టులు కాకుండా. సరే ఇన్ని చూస్తే దానికి బ్యాంక్ స్టేట్మెంట్ కావచ్చు, లేకపోతే దానికి క్రెడెన్షియల్స్ కావచ్చు, పాస్ట్ హిస్టరీ కావచ్చు, ఏ తీసుకున్నా కూడాను కనీసం అంటే దానికి 20 లక్షల రూపాయల కాంట్రాక్ట్ ఇచ్చేటువంటి కాంట్రాక్ట్ భూమి కాదు, అరసెంటు భూమి ఇచ్చేటువంటి కెపాసిటీ కూడా వాళ్ళకి లేదు. వాళ్ళు పెట్టిన 10 లక్షల రూపాయల పెట్టుబడికి ఒక అరసెంటు భూమి కూడా రాదు వాళ్ళు కొనాలనుకున్నా కూడా, అటువంటి కంపెనీ అది. సరే దాని గురించి ఒక్కసారి ఏం జరిగింది అదంట అంటే, ఈ కంపెనీ ఏర్పాటు చేయడము ఫిబ్రవరిలో ఏర్పాటు చేశారు 19 తారీఖున. ఏప్రిల్ 10వ తారీఖు వచ్చే లోపల 40 రోజుల లోపల ముఖ్యమంత్రి గారు అధ్యక్షత ఉన్నటువంటి బోర్డులు ఎస్ఐపిసి, ఎస్ఐపిబి అంటే state investment promotion board, state investment promotion committee అనేటువంటిది రెండు కమిటీలు ఉంటాయి. నార్మల్గా ఎక్కడికైనా కూడా భూములు ఇవ్వాలన్నా, ఆ డిపిఆర్లు స్టడీ చేయాలన్నా వారికి ఉందా కెపాసిటీ, ఉద్యోగస్తు మనకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలరా, వాడు పెట్టుబడి పెట్టగలడా అనేటువంటిది అత్యున్నతమైనటువంటి బాడీ ఇది ఎస్ఐపిబి, ఎస్ఐపిసి. వీటిలో కూడా నిర్ణయాలు తీసేసుకున్నారట. 59.65 ఎకరాలు మన ఈ 10 లక్షల రూపాయల క్యాపిటల్ ఉండేటువంటి కంపెనీకి, చిన్న అపార్ట్మెంట్లో ఉండేటువంటి కంపెనీకి 59.65 ఎకరాలు, దాని వాల్యూ ఎంత అంటే వారి లెక్కల ప్రకారమే 3,000 కోట్ల రూపాయలు. అది దేనికి పెడుతుందిరా అంటే డేటా సెంటర్ పెడతారట. ఏమయ్యా భూములు లేదు కదా, కనీసం అంటే కనుక ఆఫీస్ కూడా లేదు, ఇది ఇదంటే డేటా సెంటర్ కదా, మేము ఆఫీస్ తర్వాత పెడతాము అనేటువంటి వివరణలు వస్తున్నాయంట. అంటే ఇప్పుడు మైక్రోసాఫ్ట్ ఉంది, తర్వాత డేటా సెంటర్లో ఇన్ఫోసిస్ ఉంది, టీసీఎస్ కావచ్చు, ఇంకో కంపెనీ కావచ్చు, లేదా వీళ్ళందరూ కూడా కంపెనీలు అన్ని డేటా సెంటర్ పెట్టే కంపెనీలకి అడ్రస్లు కానీ ఆఫీసులు కానీ వాళ్ళ కాంట్రాక్ట్లు ఇచ్చినాకనే వస్తాయా, ముందు వస్తాయా, ఒకసారి ఆలోచన చేసుకోవాలి. తర్వాత ఇది ఈ ఉల్సా కంపెనీకి సంబంధించిన వాటిలో మన క్యాబినెట్లో కూడా తర్వాత నిర్ణయం తీసుకోవడము, ఎస్ఐపిబిలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకటే ఒకటి అడుగుతూ ఉన్నాము, అసలు ఈ సతీష్ అబ్బూర్ అనేటువంటి వ్యక్తి కానీ ఆ కంపెనీలో ఉన్నటువంటి పార్ట్నర్స్ కానీ గత హిస్టరీ తీసుకున్నా కూడాను 21st century అనేటువంటి ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టి దాదాపు ఒక్కొక్కరి దగ్గర 20 లక్షలు 30 లక్షలు తీసుకొని పారిపోయినటువంటి క్రెడెన్షియల్స్ ఉన్న డిఫాల్టర్స్ వీళ్ళు, వీరికి సంబంధించినటువంటి వాటిలో పెడితే నిన్న ఒక వీడియో రిలీజ్ చేశారు ఆయన, సతీష్ గారు అనేటువంటి ఆయన అనుకుంటాను, మేనేజ్మెంట్ కంపెనీ నుంచి వచ్చి మాకేదో లేదు అని. ఆ మాట చెప్తాను, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి, నీదే కదయ్యా నీదే కదయ్యా అని. సరే, ఇంకొకటి, ఇంత జరిగి ఆ 10 లక్షల కంపెనీకి పెట్టుబడి పెట్టే వాళ్ళ యొక్క మూలధనం ఉన్నటువంటి కంపెనీకి ఇంత ప్రాజెక్టులు వస్తున్నాయని ఇంతవరకు ఎప్పుడు కేటాయించింది ఏప్రిల్ 19 నుంచి ఇంతవరకు గొడవ జరుగుతూ ఉంటే ఈ రోజు వరకు ప్రభుత్వం నుంచి కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి సంబంధిత శాఖ మంత్రి కానీ, పరిశ్రమల శాఖ మంత్రి కానీ, పరిశ్రమలకు సంబంధించినటువంటి కార్యదర్శులు కానీ, ప్రభుత్వ కార్యదర్శులు కానీ, చీఫ్ సెక్రటరీ కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ ఇంతవరకు దీనికి స్పందించలేదు. పైగా మామూలుగా ప్రభుత్వం ఇస్తే వాళ్ళు స్పందించాలి, ఇంత అలిగేషన్స్ వస్తే వీళ్ళు తీసుకున్న వాళ్ళు వచ్చి లేదు లేదు మేము 50 లక్షలకు కొన్నాం, 53.5 ఎకరాలేమో కోటి రూపాయలకు కొన్నాం, మాకు ఇది ఇది అని చెప్పి వీళ్ళు వచ్చి చెప్తున్నారు. వీళ్ళు చెప్పేదాని ప్రకారం 56.5 ఎకరాలేమో 50 లక్షల కట్ట, 3.5 ఎకరాలేమో కోటి రూపాయల కట్ట, 60 ఎకరాల వరకు మేము తీసుకున్నాము అని వీళ్ళు చెప్తున్నారు. ప్రభుత్వం కదా చెప్పాల్సింది. దీన్ని ఆ కంపెనీ సంబంధించిన ట్విట్టర్ అకౌంట్లోనో వారి వెబ్సైట్లోనో అక్కడేమైనా వచ్చిందా అని చూస్తే ఆ ట్విట్టర్ అకౌంట్ కూడా కనీసం ప్రతి కంపెనీకి ఉంటుంది కదా కమ్యూనికేషన్. ఇప్పుడు IT అనేటువంటిది డేటా సెంటర్ అనేది అక్కడి నుంచి రాలేదు. TDP ఆఫీస్ సంబంధించినటువంటి ఒక పొలిటికల్ పార్టీ వారి ట్విట్టర్లో, వారి ఫేస్బుక్ల్లో, సోషల్ మీడియా మాధ్యమాల్లో వస్తూ ఉన్నాయి. అయినా ప్రభుత్వానికే ఏదో ప్రైవేటోడికి సంబంధించింది కదా, ప్రభుత్వం కదా స్పందించాల్సింది. తెలుగుదేశం పార్టీ ఎందుకు భుజం మీద వేసుకుంటుంది? ఏదో అంటారు కదా ఒక సామెత, గుమ్మడికాయల దొంగలంటే భుజాలు తడుముకున్నట్లు. ఆ ప్రైవేట్ కంపెనీ వాడికి పార్టీ ఎందుకు నెత్తినేసుకుంటుంది? ఎందుకు వాళ్ళు భుజం మీద వేసుకొని మోస్తున్నారు? ఇదే విషయాన్ని తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ఖాతాల్లో పెడుతున్నారు కదా సోషల్ మీడియా మాధ్యమాల్లో. ఏం ఆ ప్రభుత్వం దాంట్లో కూడా పెట్టచ్చు కదా. సీఎంఓ ఉంది అఫీషియల్గా, ముఖ్యమంత్రి గారిది ఉంది, డిప్యూటీ సీఎం గారిది అఫీషియల్ ఉంది పేజీ, గవర్నమెంట్ మెయింటైన్ చేసేది. వాటిలో ఎందుకు పెట్టలేదు అంటే ఏదో గోల్మాల్ జరుగుతూ ఉంది. ఈ భూములు అనేటువంటిది క్లియర్ కట్గా ఈ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి చిన్న కంపెనీకి, 2 నెలల కంపెనీకి, ఏ విధమైనటువంటి క్రెడెన్షియల్స్ లేని కంపెనీకి ఇచ్చారు అంటే దీనిలో ఎవరెవరి పాత్ర ఉంది, ఎవరెవరికి కేటాయింపులు జరిగాయి, దీని వెనకలు ఉన్నటువంటి మతలబేంటి, ఈ 3,000 కోట్ల రూపాయల్లో ఎవరెవరికి ఎంత వాటాలు వెళ్ళాయి, ఈ ప్రజలకి నిగ్గు తేల్చాల్సినటువంటి విషయాలు ఎందుకు స్పందించలేదు ఇంతవరకు? ప్రభుత్వ సైడ్ నుంచి ఎవరే కానీ సంబంధిత శాఖలు ఇచ్చారు, స్పందించాలి కదా. ఒకటి క్లియర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మేము కానీ డిమాండ్ చేస్తా ఉన్నాం, నిజంగా అవినీతి కానీ ఇంత విచ్చలవిడి కానీ ప్రాసెస్ కానీ అవి లేనప్పుడు ఎస్ఐపిబి సంబంధించినటువంటి మినిట్స్ కావచ్చు, ఎస్ఐపిసి సంబంధించినటువంటి మినిట్స్ ఆఫ్ మీటింగ్ సంబంధించినటువంటి వాటిలో క్లియర్ కట్గా ఉంటుంది కదా, దాని క్రెడెన్షియల్స్ కానీ ఇది ఇంత ఇచ్చాము దానివల్ల అని కన్విన్స్ అయినటువంటిది అధికారులు అందరూ కూడా కలిసే ఆ కమిటీలో అత్యున్నతమైన బాడీ కదా, వాటిని ఎందుకు పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు?
ఎందుకు దీని గురించి ఖచ్చితంగా సిబిఐ చేత, ఎందుకంటే ఇది నార్మల్ కుంభకోణం కాదు. 3,000 కోట్ల రూపాయలు ఒక చిన్న 10 లక్షల రూపాయలు మూలధనం ఏమున్నటువంటి కంపెనీకి ఇచ్చేటువంటిది అతి పెద్ద కుంభకోణము. దీనికి సిబిఐ చేత కావచ్చు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేత కావచ్చు, ఎంక్వైరీ అనేటువంటిది తప్పకుండా జరగాలి, నిగ్గు తేల్చాలి. సో ఈ విధంగా 11 నెలల్లో చూసుకున్నట్లయితే, ఇది నేను చెప్పింది ఒక ఉదాహరణ మాత్రం. ఈ ఉర్సా అనేటువంటిది బోల్డ్ అని ఉన్నాయి అనేకంగా, ఇంకా ప్రతి దగ్గర మైనింగ్ కావచ్చు, శాండ్ కావచ్చు, లిక్కర్ కావచ్చు, అమరావతిలో సంబంధించిన పనుల్లో కావచ్చు, ఇవన్నీ కూడాను. సో ఇక్కడ 11 నెలల కుటుంబంలో ఈ విధంగా జరుగుతూ ఉంటే, ఇంకా అభివృద్ధి సంబంధించినట్టు వస్తే జగన్ గారి హయాంలో 17 మెడికల్ కాలేజీలు వస్తే ఒక 5 ప్రారంభాలు కూడాను పూర్తి అయితే వాటన్నింటిని కూడాను ప్రైవేట్ పరం చేయడం, తమకు నచ్చిన వాళ్ళకి ఇవ్వాలనుకోవడం. అదేవిధంగా ఈ పోర్టులు కావచ్చు, హార్బర్లు కావచ్చు, ఇవన్నీ కూడా అభివృద్ధి చేసి పెడితే జగన్ గారి టైంలో ఇప్పుడు ప్రైవేట్ పరం తన వాళ్ళకి, తన అనుంగులకి, అనుయాయులకి ఇవ్వడము. అదేవిధంగా ఫైబర్ నెట్ చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో మా హయాంలో ఇంటరప్ట్ కాకుండా ప్రసారాలు అనేటువంటిది నాణ్యమైనటువంటి ప్రసారాలు అందించేటువంటి ఆ యొక్క ఫైబర్ నెట్ను ఈరోజు సరఫరాలన్నీ కూడా దాదాపు నిలిపివేస్తూ, కనెక్షన్లు తగ్గించుకుంటూ వస్తూ, నష్టాల్లో చూపించాలని చూపిస్తూ ప్రైవేటు పరం చేయడానికి కుట్రలు జరుగుతున్నాయి. ఇక ఏపీఎండిసి దగ్గరికి వస్తే భవిష్యత్తులో ఆదాయాన్ని దృష్టి పెట్టుకొని 9,000 కోట్ల రూపాయలు రుణాన్ని తీసుకొని ఆర్థిక అరాచకానికి పాల్పడుతూ ఉంటారు. చివరికి రోడ్లను కూడా ప్రైవేటు పరం చేసేసి టోల్ గేట్ల ద్వారా వసూలు చేయాలి అనేటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ 11 నెలల్లో 1,51,000 కోట్ల రూపాయల అప్పులు ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేసింది. 1,51,000 కోట్ల రూపాయలు ఒక్క సంక్షేమ పథకమైనా అమలు చేశారయ్యా? లేదే. ఎక్కడికి వెళ్ళాయి ఈ డబ్బులంతా? ఒక పక్క రాజధానిలో ఏమో విలాసవంతమైనటువంటి 5.25 ఎకరాలలో, అంటే దాదాపు 25,000 చదరపు అడుగుల్లో భవనాలు అనేటువంటిది నిర్మించుకుంటున్నారు ప్రజల సొమ్ముతో. ఇవన్నీ కూడాను ఈ ఉర్సా అనేటువంటి భూములకి ఖచ్చితంగా నిగ్గు తేల్చాలి. ప్రభుత్వం నుంచి ఏదో ఒకటి సిబిఐయా లేకపోతే సుప్రీంకోర్టు ద్వారా అయినా కూడా, న్యాయమూర్తి ద్వారా అయినా కూడా విచారణ చేపట్టాలనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. Thank you.